హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to our channel ASK recipes and vlogs. ఈరోజు మన ఛానల్లో తెలంగాణ స్టైల్ చేపల పులుసు ఎలా రెడీ చేయాలో చూద్దాం. చేపల పులుసు చాలా సింపుల్గా ఉంటుందండి. నా స్టైల్ చేపల పులుసు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చేపల పులుసు రెడీ చేసుకోవడానికి ముందుగా మనం చేపలను నీట్గా కడిగి పెట్టుకోవాలండి. వీటిలో ఉప్పు, నిమ్మకాయ వేసి నీట్గా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా నూనె వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా అన్నీ ముక్కకు పట్టేలాగా కలిపి పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసి ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు కట్ చేసుకొని వాటిని రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా నేను చూపించిన విధంగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని చేపల పులుసు పెట్టుకోవడానికి ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులో కొద్దిగా మసాలా దినుసులు వేసుకోవాలి. ఇలాచి, లవంగాలు, షాజీరా, దాల్చిన చెక్క వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి.
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, ఆ చేప ముక్కలు ఇందులో వేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత కలపకూడదండి. ఆ తర్వాత ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన పేస్ట్ని మనం చింతపండు పులుసులో వేసేసుకోవాలి. అలాగే ఇందులో ధనియా పౌడర్, కొద్దిగా కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీలకర్ర మెంతులు, అది పొడి చేసుకొని వేసుకోవాలండి. అలాగే సాల్ట్ కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకొని మూత పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి. నెమ్మదిగా ఒకసారి కలపండి. బాగా కలపకూడదండి, బాగా కలిపితే ముక్కలు విరిగిపోతాయి. ఇలా మరుగుతున్నప్పుడే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. కరివేపాకు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకోండి. చేపల పులుసు దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇంకా కొద్దిసేపు మరిగించుకుందాం. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు చేపల పులుసుని ఉడికించుకోవాలండి. ఇలా చిక్కగా రావాలి. ఆ తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చేపల పులుసుని ఒక బౌల్లోకి తీసుకుందాం.
చాలా సింపుల్గా ఉంటుందండి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదండి, నా స్టైల్ చేపల పులుసుని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ వచ్చేసి ASK recipes and vlogs. Thank you for watching.